రెండు వేల నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యం గల మరో మూడు నూతన యూనిట్ల ఏర్పాటుకు రామగుండం ఎన్టీపీసీ శ్రీకారం చుట్టబోతుంది. తెలంగాణ ప్రాజెక్ట్ ఫేజ్ టూ కింద చేపట్టనున్న ఈ పనుల కోసం మంగళవారం టీటీఎస్లోని జెడ్పీ హైస్కూల్లో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో జిల్లా collector Koya Sriharsha, Ramagundam police commissioner M Srinivas ఆదివారం జెడ్పీ స్కూల్ను సందర్శించారు. స్థానిక పరిస్థితులను పరిశీలించి చేపట్టాల్సిన ఏర్పాట్ల గురించి పలు సూచనలు చేశారు. ప్రజలు సభకు వచ్చే మార్గాలను సందర్శించి ట్రాఫిక్ సమస్యలను ఉత్పన్నం కాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై మార్గదర్శనం చేశారు. ఈ కార్యక్రమంలో Peddapalli D C P Chetana, additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, Godavarikhani A C P Madatha Ramesh, traffic A C P Jadi Narasimhulu, Ramagundam C I Praveen Kumar, Godavarikhani one town ఇన్స్పెక్టర్లు ఇంద్రసేనారెడ్డి, ఎన్టీపీసీ ఎస్ఐలు ఉదయ్ కిరణ్, మానస, రామగుండం ఎస్ఐ సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.